అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మా ఆహ్వానాన్ని మన్నించి, తమ్ముడు ఒక నిమిషం, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదే సందర్భంలో మానవ హక్కుల రాష్ట్ర జాతీయ నాయకులకి అందరికీ కూడా వేదికను అలంకరించినటువంటి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈరోజు హ్యూమన్ రైట్స్ జాతీయ కన్వీనర్గా నన్ను నియమించి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి పెద్దలు, జాతీయ ఫౌండర్ కమ్ చైర్మన్ అయినటువంటి చెన్నుపాటి శ్రీకాంత్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరొక వ్యక్తి జాతీయ జనరల్ సెక్రటరీ నందం నరసింహారావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరొక వ్యక్తి తమ్ముడు సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీ తమ్ముడు చారి గారికి కూడా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ బాధ్యత భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని సక్రమంగా నిర్వహించినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కుల్ని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో హక్కులు హక్కులు అనుభవించే వాళ్ళు చిక్కుల్లో పడేస్తున్న ఈ తరుణంలో భారతదేశ హక్కుల పరిరక్షణ కోసం పోరాటం సాగిస్తున్నటువంటి సంస్థే హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా అని సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. శ్రీ శ్రీకాంత్ గారి సారథ్యంలో, నరసింహారావు గారి సారథ్యంలో, చారీ గారి ఆధ్వర్యంలో మరి అనేకమైనటువంటి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులు, నా నాయకులు, మా అందరి నాయకులు వారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఏ సేవ చేసినా, ఎవరు ఏ పందాలో వెళ్ళినా అంతిమంగా కావలసింది ప్రజలకు న్యాయం. ఆ న్యాయం చేయడంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకుంటారు. కాబట్టి మేము మానవ హక్కుల సంఘం అనే మార్గాన్ని ఎన్నుకున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసేది ఏంటి అంటే, ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సామెత ఒకటి ఉంది. జాతీయ కన్వీనర్గా నా మీద ఒక పెద్ద బాధ్యత ఉన్నప్పటికీ మొట్టమొదటిగా విశాఖ జిల్లాలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాని ఈ రాష్ట్రంలోనే అత్యధిక నాయకత్వం సభ్యత్వం కలిగిన సంస్థగా విశాఖ ఉమ్మడి జిల్లాల్లో తీర్చిదిద్దడమే నా ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం. ప్రతి నియోజకవర్గ స్థాయిలో, ప్రతి ప్రతి జిల్లా స్థాయిలో, పార్లమెంటు స్థాయిలో, నగర స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకొని మా అందరితో సమన్వయం చేసుకొని ఎక్కడైతే హక్కులకు భంగం కలుగుతుందో, ఎక్కడైతే భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కుల్ని కాలరాసి హక్కులు అనుభవిస్తున్న వాణ్ణి చిక్కుల్లో పడేస్తే ఖబర్దార్, Human Rights Council for India Visakha జిల్లాలో ఉందనే సంగతి వాళ్లకు మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మంచికి దగ్గరగా, చెడుకు దూరంగా, మానవత్వానికి దగ్గరగా మంచి చేయడానికే ముందుంటాను తప్ప హ్యూమన్ రైట్స్ కార్డ్ అంటే జేబులో పెట్టుకొని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి తగువులు తీర్చేది కాదు. మానవ హక్కుల సంస్థ అంటే అది కూడా ఒక సేవా సంస్థ అని మాత్రమే భావిస్తాం తప్ప వేరే విధంగా భావించమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. మీకు తెలుసు, తలా తోకలేనటువంటి మానవ హక్కుల సంఘాలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న ఈ తరుణంలో పెద్దలు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మరి ఒక ట్రాన్స్పరెంట్గా, ఒక నైతిక విలువలు కలిగినటువంటి సంస్థగా కేవలం కేవలం రెండు సంవత్సరాలలో ఈ దేశంలోనే ఆదర్శవంతమైనటువంటి Human Rights Council for of for ఇండియాను వారు కష్టపడి ఒక చక్కటి టీంని ఏర్పాటు చేసుకొని, ఏదో హ్యూమన్ రైట్స్ అంటే నామమాత్రపు సభ్యులను పెట్టి వసూలు చేసుకునే వసూలు రాజాలు కాదు, ఇది మానవత్వంతో కృషి చేసే వ్యక్తులమని చెబుతూ లాయర్లని, విలేకరులని, వ్యాపారస్తుల్ని, ఉమెన్స్ వారిని, రకరకాల వ్యక్తుల్ని చేర్చుకొని అన్ని రకాలుగా అన్ని విధాలుగా మా ప్రజలకు సేవ చేస్తూ సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నటువంటి శ్రీకాంత్ గారి దిశా నిర్దేశంలో మేము పనిచేస్తాం. ప్రశ్నించే తత్వం ఉంటుంది. మేము తప్పు చేస్తే మీరు ప్రశ్నించండి, ఎవరైనా తప్పు చేస్తే మాకు సమాచారం ఇవ్వండి. మీరు మేము మనందరం కలిసి మిలిటెంట్ ఫైట్ చేసి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, సమాజంలో జరుగుతున్నటువంటి హక్కుల భంగం పైన, సమాజంలో జరుగుతున్నటువంటి హక్కుల ఉల్లంఘన పైన సమరశీల పోరాటం సాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకో సమన్వయం చేసుకుంటాం, అధికారులతో సమన్వయం చేసుకుంటాం, ప్రజలతో సమన్వయం చేసుకుంటాం. ప్రతి ఒక్కరి సూచన, దిశ, నిర్దేశం తీసుకొని మా కమిటీతో మేము కమిటీలు మేము ఆఫీస్ ప్రారంభించుకొని మంచి చెడు బేరు చేసుకొని ముందుకెళ్తామని కూడా మీకు హామీ ఇస్తున్నా. అంతేకాదు, మా దాంట్లో ఎవరైనా తప్పు చేసినా మానవ హక్కుల కార్డు పెట్టుకొని అక్రమాలు పాటుపడితే ఖబర్దార్, ఎంతటి వాళ్ళనైనా సరే ఉపేక్షించేది లేదు, లేదు, ఉండదు, ఉండదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాదు, భవిష్యత్తులో మరి వాళ్ళ మారక ద్రవ్యాలు ఈ సిటీలో గంజాయి, రకరకాల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటి మీద మా పెద్దలందరితో కూర్చొని ఒక ర్యాలీ కూడా మేము ఎన్ఈడి జంక్షన్లో చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. మీ మద్దతు కావాలి, మీ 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 కోపే కోఆపరేషన్ కావాలి. మరి అంతేకాదు, అంత అత్యంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఏంటి అంటే ముసలి వాళ్ళను, అన్నానికి నోచుకోలేని వాళ్ళను, వృద్ధుల్ని అనాథాశ్రయాల పేరు చెప్పి, అనాథాశ్రమం ఉందని చెప్పి ఆటోల్లో ప్రచారం చేస్తూ అనాథాశ్రయం ముసుగులో డబ్బులు వసూలు చేస్తూ అక్రమాలు పాల్పడుతున్నటువంటి, నేను అన్నిటినీ అంటం లేదు, కానీ ఎవరైతే అలాంటి ఆలోచనతో ఉండి చేస్తున్నారో తస్మాత్ జాగ్రత్త. Human Rights Council for India ఇవాళ విశాఖపట్నంలో ఉంది. ఇది గుర్తుంచుకోవాలని వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నా. మంచి చేయండి, మేము మీతో ఉంటాం. పోరాటం చేయండి, మేము మీతో ఉంటాం. ప్రజల కోసం పోరాడండి, మేము మీతో ఉంటాం. అంతే తప్ప మిగతా మిగతా అక్రమాలు అన్యాయాలు జరిగితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మాట్లాడితే మూసివేస్తాం, తిరిగితే తొక్కేస్తాం, అడిగితే అణచివేస్తామనే ధోరణి ఈ భారత ప్రజాస్వామ్య దేశంలో, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో కరెక్టు కాదు అనేది నా భావన, మా భావన. మాదంతా ఒకే కుటుంబం. ఒక కుటుంబంలోనే సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ అన్నిటినీ అధిగమించి మేము పోరాటాలు చేస్తాం, క్షమించాలి, సేవలు చేస్తాం. ఆ సేవలు కొంతమంది పోరాటం అనుకోవచ్చు, నేనేం చేయలేను. కొంతమంది సేవ అనుకుంటారు, వాళ్ళని అభినందిస్తాను. అంతే తప్ప హక్కులను చిక్కుల్లో పడేస్తే మాత్రం పరిణామాలు చాలా చాలా తీవ్రంగా ఉంటాయని మీకు తెలియజేస్తూ ఉన్నా. నేను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజే తెలియజేయదలుచుకున్నా, త్వరలోనే ఎన్ఏడి ప్రాంతంలోనే మంచి ఆఫీస్ ప్రారంభం చేసి ప్రతి కార్యక్రమం కూడా అక్కడి నుండే చేస్తారు. మా పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు నానాజీ గారికి, మరి వారు లేటుగా వచ్చారు, క్షమించండి. మేము వాస్తవంగా పదన్ను, మరి ట్రాఫిక్ రకరకాల సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు అన్యదా భావించుకోవద్దని కూడా అని చెబుతూ, మరి నానాజీ గారు ఉన్నారు, ఇక్కడ డయాస్ మీద చాలామంది ఉన్నారు, నా కుటుంబ సభ్యులు చాలామంది వచ్చారు. మీరు ఒక బలమైతే నా సంఘం నాకు ఒక అదనపు బలం. కాబట్టి ఇన్ని బలాలున్న కృష్ణ ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో నానాజీ గారి సారథ్యంలో, సౌత్ ఇండియాలో చారీ గారి సారథ్యంలో, దేశం మొత్తం మీద శ్రీకాంత్ గారి సారథ్యంలో, ఇంకా దేశం మొత్తం మీద నందం నరసింహ గారి సారథ్యంలో వారి మాటను తూచా తప్పకుండా వారికి వన్నె తెచ్చేలాగా ఆల్ఫా కృష్ణ ఉంటాడని తెలియజేస్తూ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా మిత్రుల నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్ఎఫ్హెచ్ఆర్సి జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను హ్యూమన్ రైట్స్లో పనిచేశాను. హ్యూమన్ రైట్స్లో నేను ఇప్పుడు రావడం క్రొత్త కాదు, కానీ ఎన్ఎఫ్హెచ్ఆర్సి ఫర్ ఇండియాలో మాత్రం నేను స్టూడెంట్నే, నేను ఎల్కేజీ. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఈ జూన్ ఇరవై ఏడో తారీఖు వరకు మీతో మాట్లాడుతున్న తరుణంలో కూడా నా నాలుక మీద లిఖించుకున్నటువంటి వ్యక్తి ఆల్ఫా కృష్ణ. పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. మీరు అన్నారు కదా, రేపు టీడీపీ నుండి థ్రెట్టింగ్ ఉంటుందేమో, మానవ హక్కులను ఒక అడ్డు పెట్టుకొని ఆల్ఫా కృష్ణ ఒక వ్యూహాన్ని పొందాడేమనేది కదా మీ ఆలోచన. మీరు చెప్పింది అంతే కదా. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జీనా హైతో మరణా సీకో నినాదంతో, కదం కదం పల్ లడనా సీకో అనే పదంతో కదం దొక్కిన ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘాల్ని, రాటుదేలిన రాజకీయ రంగాన్ని విద్యార్థి దశలోనే ఉర్రూతలూగించిన చరిత్ర ఆల్ఫా కృష్ణకుంది. Number one. Number two, ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరూ నా మిత్రులే. గత ఇరవై సంవత్సరాల నుండి గత ఇరవై సంవత్సరాల నుండి వారితో నాకు బంధం అనుబంధం ఉంది. ఆల్ఫా కృష్ణ అమాయకుడు, ఆల్ఫా కృష్ణ అధైర్యపడతాడు, ఆల్ఫా కృష్ణ ఎంత అమాయకుడో తెలుసు. ఇవాళ వాళ్ళది ఉంటుందయ్యా రాజకీయం, రేపు ఇంకోరిది ఉంటుంది. కానీ భయం అనేది తెలియని బ్లడ్ నాదనే డైలాగ్ ఉందే, ఆల్ఫా కృష్ణ కూడా అంతే. నేను ఒకటే నమ్ముతా నేను ఒకటే నమ్ముతా పుట్టినవాడు చావక తప్పదు. ఎప్పుడు ఎలా చనిపోతాం అనేది నా చేతుల్లో లేదు. నేను ఎలా బ్రతికాను అనేది ఫుట్పాత్ మీద పడుకున్నాను, గోనె సంచుల్లో దూరి పడుకున్నాను, హోటల్లో గ్లాసులు కడిగాను, ఎంగిలి ఇస్తారాకులు ఎత్తాను. అలాంటి జీవితం స్టూడెంట్ ఆర్గనైజేషన్లో రఫ్ అండ్ టఫ్ పొలిటికల్లో ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాలో ఉర్రూతలూగించిన చరిత్ర బిఎస్ కృష్ణ, బయగాని సదానందం ఆలియాస్ ఆల్ఫా కృష్ణకుంది. కృష్ణ ఉండాలనేది నా ఉద్దేశం. యుద్ధం చేసేవాడు, మీరు చెప్పింది కరెక్ట్ రామ్ గారు, నేను దానికి ఆన్సర్ ఇవ్వబోతున్నా. మీరు అందరూ అడగొచ్చండి దాన్ని. మళ్ళీ అంటున్నాను,
గతంలో రాజకీయాలు ప్రాధాన్యత ఇచ్చారు కదా, ఇప్పుడు దేనికి ఇస్తారు?
కరెక్టే. నేను హైదరాబాద్ బయలుదేరాలని అనుకుంటాను. నా గమ్యం ఏంటి? హైదరాబాద్. నేను వెళ్ళాలి హైదరాబాద్. ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు. నేను అల్టిమేట్గా ఎక్కడికి చేరుకోవాలి? నేను వెళ్ళే ఉద్దేశం హైదరాబాద్. ఆల్ఫా అనేది నా బ్రతుకు, ఆల్ఫా ఫౌండేషన్ అనేది ఆకలి గురించి తెలిసిన వ్యక్తిగా నా సేవ, రాజకీయం అనేది నా జీవితాశయం, నా డ్రీము, మానవ హక్కులు అనేది హక్కుల ఉల్లంఘన జరిగితే సేవ చేయడానికి ముందొస్తున్నాను తప్ప ఈ డయాస్ మీద ఇక్కడ మీతో మాట్లాడే కృష్ణ వెనక బ్యానర్ ఉంది, మా నాయకులు ఉన్నారు, ఇక్కడ మానవ హక్కుల నేతనే.
ఎక్కడైనా మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. సేవ చేయడానికే నేను ఇందులోకి వస్తున్నాను తప్ప చేతగా చేతన అవలేక కాదు. Next, thank you.